హాయ్ పిల్లలు, మీ అందరికీ శుభాశీస్సులు. మీకోసం శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రైతే రాజు పిల్లల కథలు అనే కథల సంపుటి నుంచి అందించిన కథలు రోజు వింటున్నారు కదా. ఈ రోజు మీరు వినబోయే కథ 15వ కథ సంకల్పం. విందామా మరి? కథ పేరు సంకల్పం. నారాయణ షాపు ముందు నిల్చుని ఇద్దరు వృద్ధ దంపతులు, అయ్యా ధర్మం చెయ్యండి, ముసలివాళ్లం, పని పాటలు చెయ్యలేని వాళ్ళం అని వాళ్ళు అడుక్కోవడం మొదలుపెట్టారు. నారాయణ తన కొట్లో పనిచేస్తున్న గుమాస్తా రాముని పిలిచి 2 రొట్టెలు వాళ్ళిద్దరికీ ఇవ్వమన్నాడు. రాము 2 రొట్టెలు ఆ వృద్ధ దంపతులకు ఇచ్చాడు. తర్వాత యజమానిని అడిగాడు, అయ్యా 2 రొట్టెల ఖరీదు 20 రూపాయలు, చెరకు రూపాయి డబ్బులిచ్చి పంపిస్తే సరిపోయేది కదా, 20 రూపాయలు రొట్టెలు ఎందుకు వాళ్ళకి ఇవ్వడం? నారాయణ నవ్వి, నీకు చెబితే అర్థం కాదు, వాళ్ళని నువ్వు అనుసరిస్తూ వెళ్ళు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారో చూడు, ఆ తర్వాత నా దగ్గరికి వచ్చి ఏం జరిగింది చెప్పు అన్నాడు. యజమాని చెప్పినట్టే రాము ఆ వృద్ధ దంపతులను అనుసరించాడు. వాళ్ళు పగలంతా అడుక్కున్నారు. ఒక చెట్టు కింద కూర్చుని రొట్టెలు తిని నీళ్లు తాగారు. అందరూ డబ్బులిచ్చారే గాని రొట్టెలు ఇచ్చింది నారాయణ ఒక్కడే. రాత్రి 8ంటికి ఆ వృద్ధ దంపతుల దగ్గర ఒక ఆటో రిక్షా ఆగింది. అందులో నుంచి దిగినవాడు, ఈరోజు ఎన్ని డబ్బులొచ్చాయి అని అడిగాడు. వీళ్ళు తమకు వచ్చిందంతా అతనికి ఇచ్చారు. ఆ తర్వాత అతడు ముసలివాళ్లను ఇష్టం వచ్చినట్లు కొట్టాడు. మీరు సరిగ్గా అడుక్కోలేదు, అందుకే ఈరోజు తక్కువ డబ్బు వచ్చింది అని తిట్టి వాళ్ళని ఆటోలోకి తోశాడు. ఆటో రిక్షా ఆ వృద్ధ దంపతులను ఎక్కించుకుని వెళ్ళిపోయింది. రాము తిరిగి వచ్చి యజమానికి తాను చూసిందంతా చెప్పాడు. చూశావుగా, వాళ్ళు బిచ్చమెత్తి సంపాదించిన డబ్బంతా వాడు లాక్కున్నాడు. అందుకే నేను వాళ్ళకి రొట్టెలు ఇచ్చాను, కనీసం అది తినైనా వాళ్ళు కడుపు నింపుకుంటారు అని. డబ్బు ఇస్తే ఆ డబ్బు ఎటు వారికి దక్కదు అన్నాడు నారాయణ. మీరు మంచి పనే చేశారు, కానీ వాడెవడు? వాళ్ళ కష్టాన్ని ఎందుకు లాక్కున్నాడు? ఎందుకు వాళ్ళను హింసించాడు అని అడిగాడు రాము. వాడు ఎవడో కాదు, వాళ్ళ కన్న కొడుకే. కొందరు కన్న తల్లిదండ్రులు ఇంట్లో ఖాళీగా ఉండి తినడం సహించరు, ఇంట్లో ఉండి ఏం చేస్తారు అని వాళ్ళని తీసుకొచ్చి అడుక్కుని సంపాదించుకురమ్మని హింసిస్తున్నారు. దుర్మార్గులైన అటువంటి కొడుకులను మనం ఏం చేయగలం అని నిట్టూర్చాడు నారాయణ. ఏదైనా ఎందుకు చేయకూడదు? మీరు ప్రభుత్వం వారికి జరుగుతున్నదంతా వివరంగా రాయండి. ఎవరికి వారు చూస్తూ ఊరుకుంటే దుర్మార్గులైన కొడుకులను కట్టడి చేసేదెవరు అన్నాడు రాము. రాము మాటలు నారాయణలో ఆలోచనలు రేకెత్తించాయి. ఆ తర్వాత నారాయణ పట్టణంలోని వర్తకుల సంఘం అధ్యక్షుడికి వృద్ధ తల్లిదండ్రుల్ని బిచ్చగాళ్లుగా మారుస్తున్న కొడుకుల అకృత్యాలను తెలియచేశాడు. ఈ విషయంలో మనం ఏదైనా సహాయం చేస్తే వృద్ధుల కష్టాలు తీరతాయి అని సూచించాడు. అధ్యక్షుడు తమ కార్యవర్గ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి వృద్ధుల కోసం ఒక ఆశ్రమం కట్టించి నిర్వహించాలని తీర్మానం చేయించాడు. ప్రభుత్వానికి ఒక లేఖ రాయించాడు. కొందరు దుర్మార్గులైన కొడుకుల అకృత్యాలను వివరిస్తూ రాయబడింది ఆ ఉత్తరం.
ప్రభుత్వం స్పందించి భిక్షాటన నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎవరైనా భిక్షాటన చేస్తూ కనిపిస్తే వారిని ఆశ్రమంలో చేర్పించాలని ప్రజలకు విజ్ఞప్తి చేసింది. రాము ఆలోచన, నారాయణ చొరవ, సంకల్ప బలంతో ఎంతోమంది వృద్ధుల యొక్క కష్టాలు తీరాయి. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావి గారు రచించిన సంకల్ప బలం కథ విన్నారు. ఒక మంచి పని చెయ్యాలి అనేటువంటి ఆలోచన, దానిని చేసే నేర్పరితనం ఉన్న వ్యక్తులు ఇద్దరూ కలిస్తే చూసారా ఆ వృద్ధుల యొక్క కష్టాలు ఎలా తీరాయో. కాబట్టి మనం కూడా ఇటువంటి సంఘటనలు మన చుట్టుపక్కల జరుగుతున్నప్పుడు స్పందించి మనదైన సహకారం చేసేవారికి కనుక అందిస్తే తప్పనిసరిగా మన సంకల్ప బలం నెరవేరుతుంది అనే చక్కని సందేశాన్ని ఇచ్చే ఈ కథను మనకందించిన శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారికి మనందరి తరపున కృతజ్ఞతాభివందనాలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో రేపు మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.